డిఎస్సీ నోటిఫికేషన్లో అప్రంటిస్ విధానాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ గుంటూరు జిల్లా మంగళగిరి అంబేద్కర్ సెంటర్లో యూటీఎఫ్ ఉపాధ్యాయ సంఘం నేతలు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అప్రంటిస్ విధానం రద్దు చేసి ఉపాధ్యాయ పోస్టులను 25,000 వరకు పెంచాలని డిమాండ్ చేశారు. 2024 నోటిఫికేషన్లో 13 రోజుల పాటు తమ నిరసనతో సాధించుకున్న వాటిని నేటి ప్రభుత్వం అమలు చేయడంపై పాత విధానం అమలు చేసే వరకు నిరసన వ్యక్తం చేశారు. మెగా డిఎస్సి విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
ఆ జీవోని రద్దు చేయాలని, అట్లాగే అప్రెంటిస్ విధానం అనేది విద్యాశాఖలో ఇంతవరకు లేదు, గతంలో ఉన్నదాన్ని కూడా రద్దు చేయడం జరిగింది. కాబట్టి అట్లాంటి రద్దు చేసిన విధానాన్ని మరలా తీసుకొస్తున్న ప్రభుత్వ చర్య సరైనది కాదు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కేంద్రాల్లోనూ జీవో ప్రతులని తగలబెట్టమని చెప్పేసి పిలుపిచ్చింది. ఆ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకి ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ మన మంగళగిరిలో కూడా నిర్వహిస్తూ ఉన్నాం.